దేవునికి స్తోత్రం. రైట్. మీ అందరికీ బాగా తెలుసు, ఈరోజు ఈస్టర్ రోజు అంటారు. ఏమంటారు? ఈస్టర్ అంటే ఎస్తేర్ అని అర్థం. రెండు ఒకటే. ఈస్టర్ అనే వేరే పండగకున్న పేరుని దీనికి పెట్టారు, కానీ అర్థం అయితే ఒకటే. ఏంట్రా అంటే రిజరక్షన్ డే. ఏంటి చెప్పండి? అంటే పునరుద్ధానం చెందడం. మీకు ఒకటి జాగ్రత్తగా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను, అందరూ జాగ్రత్తగా వినాలి. పునరుద్ధానం అంటే అర్థం ఏంటో తెలుసా మీకు? పునరుద్ధానం అంటే ఏంటి అర్థం? నా వైపు చూడాలి. పునరుద్ధానం అంటే అర్థం ఏంటమ్మా? మాకు తెలిస్తే మేము ఎక్కడెందుకు కూర్చుంటా? నువ్వు నేను నిలబడ్డ చోటే కూర్చున్నా, నిలబడే వాళ్ళం కదా. మాకు తెలియదు కాబట్టి ఇక్కడ కూర్చున్నాం అంటారా? పునరుద్ధానం అంటే మళ్ళీ బ్రతకడం. ఏంటి చెప్పండి? మళ్ళీ లేవడం. చనిపోయి మరణాన్ని జయించి తిరిగి లేవడాన్ని ఏమంటారు? పునరుద్ధానం అంటారు. ఏమంటారు చెప్పాలి? పునరుద్ధానం అంటారు. ఒక మనిషి చనిపోయిన తర్వాత తన శరీరం మట్టిలో కలిసిపోయాక ఆత్మ బ్రతికే ఉంటది అని అందరు నమ్ముతారు. అంతేనా కాదా? ఎంతమంది నమ్ముతారు? అందరు నమ్ముతారు. మనం చనిపోయిన తర్వాత ఆత్మే స్వర్గానికి కానీ నరకానికి కానీ వెళ్తుందని నమ్ముతారు. ఎంతమంది నమ్ముతారు? మీరు కూడా నమ్ముతారు. గొప్ప. ఒక మనిషి చనిపోయిన ఆత్మ నరకానికి లేదా పరలోకానికి వెళ్తుంది అని నువ్వు కాదు, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మతం వాడు నమ్ముతాడు. What is the difference between you and others? You and Hindu, you and Muslim, what is difference చెప్పండి. వాడు చనిపోయాక ఆత్మ స్వర్గానికి లేదా పరలోకానికి వెళ్ళిపోద్దని నమ్ముతాడు, నువ్వు అదే నమ్ముతావు. అంటే మనకి బైబిల్, దేవుని వాక్యం అర్థం కాలేదు అని అర్థం. చనిపోయిన తర్వాత మన ఆత్మ నరకానికి పరలోకానికి వెళ్ళదు. అది ఒక ప్రత్యేకమైన ప్రదేశంలో రిజర్వ్డ్ చేయబడి ఉంటుంది. యేసుని నమ్మి చనిపోయిన వాడైతే పరదేశంలో ఉంటాడు. యేసయ్యను నమ్మక లేక నమ్మినా సరిగ్గా బ్రతకక చచ్చిపోయిన వాడు హెడ్డెస్ అనే ఒక కఠినమైన చీకటి బిలంలో బ్రతుకుతాడు. ఇది బైబిల్ థియరీ. అక్కడి నుండి యేసుక్రీస్తు ప్రభు వచ్చేటప్పుడు వాళ్ళందరూ తిరిగి మళ్ళీ ఏ దేహాన్ని అయితే గతంలో కలిగి ఉండేవాళ్ళో అదే దేహాన్ని ధరించి సమాధుల్ని చీల్చుకొని పరలోకానికి వస్తారు అని నమ్ముతారు. That is theory of resurrection.
పునరుద్ధానం యొక్క పాఠ్యం అది, పునరుద్ధానం యొక్క సారాంశం అది. చచ్చిపోయినవాడు తిరిగి బతుకుతాడు. ఆ బతికేవాడు ఏ శరీరంతో చచ్చిపోయాడు అదే శరీరాన్ని తిరిగి పొందుతాడు. ఇది ప్రపంచంలో మరి ఏ మతంలో కానీ ఏ విశ్వాసంలో కానీ లేని సిద్ధాంతం, తెలియని సిద్ధాంతం వారికి. బైబిల్లో దేవుడు మీకోసం నా కోసం మాత్రమే, అది కూడా యేసయ్యను విశ్వసించిన వారి కోసం మాత్రమే ఉంచిన మహద్భాగ్యం. గట్టిగా చప్పట్లు దేవుని కనుక. అందుకనే పునరుద్ధానం అనే దానికి చాలా ప్రత్యేకత ఉంది. అసలారా ఇది తెలియక చాలా మంది క్రైస్తవ జీవితం అంటే ఓ హిందువులాగా ఓ గుడికి వెళ్ళినట్టు, ఒక ముస్లింలాగా మస్జిద్కి వెళ్ళినట్టు, వాళ్ళ వాళ్ళ అవసరతల కోసం, కోరికలు తీర్చుకోవడం కోసం, రాబోతున్న ప్రమాదాల నుంచి బయటపడడం కోసం, దేవుని ఆశీర్వాదాన్ని పొందడానికి వెళ్ళే ఒక మత సంబంధమైన ఆచారబద్ధమైన జీవన విధానం అని చాలా మంది భ్రమపడతారు. క్రిస్టియానిటీ లేదా క్రైస్తవ జీవితం అంటే కాదు. బైబిల్ ఏం చెప్తుందంటే, ఆ వైర్లు తగులుతారు. బైబిల్ చెప్తుంది ఏంటంటే క్రిస్టియానిటీ అంటే it is a journey of heaven. ఏంటి చెప్పండి? పరలోకపు ప్రయాణం. అందుకని నీ పరుగు పందెం, నీ ప్రయాణం, నీ పోరాటం అని రకరకాలుగా దీన్ని డెఫినేషన్ చేస్తారు బైబిల్. ఈ జీవితం ఏంట్రా అంటే చర్చిలు కూర్చొని మతాన్ని అవలంబించడం కాదు. నిన్ను నువ్వు దేవుని రాజ్యంలో భాగస్వామిగా చేసుకొని ఆ దేవుని రాజ్య సమూహంతో కలిసి పరలోకం అనే ఒక లోకానికి ప్రయాణం కోసమే సిద్ధపడడాన్నే క్రైస్తవ జీవితం అంటారు. ఆ పరలోక ప్రయాణానికి నిన్ను తీసుకెళ్ళడానికి ఒక వాహనం రాబోతుంది. ఆ వాహనమే పునరుద్ధానం అంటారు. గట్టిగా చప్పట్లు దేవుని కనపడుతుంది. ఆ పునరుద్ధానాన్ని నీకు ఇవ్వడానికి ఆ వాహనాన్ని నడిపే రథ సాధకుడు వస్తాడు. ఆయనే జీసస్ క్రైస్ట్. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. అదేనమ్మా తెల్లారా ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్తాను? పునరుద్ధానం అంటే అంత గొప్పది. యేసయ్య చచ్చిపోయి తిరిగి లేచాడు. ఒక ఆయన ఏం చెప్తున్నాడంటే, యేసయ్య చనిపోయి తిరిగి లేచెను ప్రియులారా, అది ఎవరికి సాధ్యపడలేదు, ఎవరైనాను లేచనా అంటున్నాడు. అంటే ఆయన చచ్చిపోయి తిరిగి లేవడం అంటే ఆయన లేచాడు కాబట్టి మనగాడు అనుకుంటున్నారు. ఆయన లేచాడు కాబట్టి తన్ను మనగాడని చెప్పడానికి లేవలే. ఆయన ఎందుకు లేచాడంటే నేను లేవగలను అని చెప్పడానికి కూడా కాదు. ఎందుకంటే ఆయనను చనిపోయాక పాతాళం ఆయన్ని బంధించి ఉంచలేక. ఎందుకు చెప్పండి? ఎందుకు? ఆయన పాపి అని ముద్ర వేసి చంపేశారు. ఈ సమాజం అయితే ముద్ర వేసింది, ఈ లోకం అయితే తీర్పు తీర్చేసింది. కానీ ఈ సమాజపు తీర్పు, ఈ లోకపు తీర్పు నరకానికి పనికిరాదు కాదు కదా. నువ్వు పాతాళానికి వెళ్ళాలి, నరకంలో ఉండాలి అంటే నీకున్న క్వాలిఫికేషన్ ఏంటంటే నువ్వు పాపి కావాలి. కానీ జీసస్ క్రైస్ట్ హోలీ, హోలీ, ఆయన పరిశుద్ధుడు, పాపమే అంటని వాడు. నరకానికి వెళ్ళిపోతే నరకం అంటుంది, బాబు బాబు నీకు దండం పెడతాను, నువ్వు వెళ్ళిపోయా ఇక్కడ వద్దు అంటుంది.
నువ్వు ఇక్కడ ఉండకూడదు బాబోయ్, నువ్వు పరిశుద్ధుడివి, అసలు నువ్వు ఇక్కడ ఉండడానికి అర్హత లేదు, వెళ్ళిపో వెళ్ళిపో అంటుంది. పాతాళం వద్దు ప్రభు, నీకు దండం పెడతా, నువ్వు ఇక్కడ ఉండకూడదు అంటుంది. ఎందుకని? ఎందుకు చెప్పండి? ఆయన పాపం లేని పరిశుద్ధుడు, మరణాన్ని గెలిచిన ధీరుడు. అందుకనే ఆయన మరణం అట్టే ఉంచలేకపోయింది. 3 రోజులు ఉండేసరికి చాలా కష్టమైపోయింది. చాలా మంది అనుకుంటారు, మూడో రోజు ఎందుకు లేచాడు, రెండో రోజు ఎలా వచ్చా, తెల్లారి ఎలా వచ్చా, 3 రోజులు ఎందుకు అంటారు. కదా. ఎందుకంటే ఆయన 3 రోజులకు మించి అక్కడ ఉండలేకపోయాడు. ప్రియులారా, పునరుత్థానం అంటే అర్థం ఏంటంటే, ఎవడు యేసుక్రీస్తుని ఎరిగి బ్రతుకుతాడో వాడిని పాతాళం మింగలేదు, వాడిని పాతాళం అంగీకరించలేదు, వాడిని యాక్సెప్ట్ చేయలేదు. యాక్సెప్ట్ చేయలేక ఏం చేస్తే చెప్పండి? మళ్ళీ నిన్ను తిరిగి అప్పగించడానికి ఎప్పుడు టైం దొరుకుద్దా అని ఎదురు చూస్తుంటాడు. అప్పుడు తిరిగి నీ జీవితాన్ని, నీ శరీరాన్ని, నీ బ్రతుకును నువ్వు పొంది నిన్ను యాక్సెప్ట్ చేయడానికి, నువ్వు ఉండడానికి తగిన వాతావరణాన్ని, ఏర్పాటును సిద్ధం చేసిన లోకానికి నిన్ను తీసుకెళ్ళడానికి యేసుక్రీస్తు ప్రభువు రాబోతున్నాడు. దాన్ని పునరుత్థానం అంటారు. దేవునికి స్తోత్రం. యేసయ్య తిరిగి ఎందుకు లేచాడు చెప్పండి? ఒకటి చెప్పండి, ఎందుకు? మరణం ఆయన్ని దాచిపెట్టి ఉంచలేకపోయింది, పాతాళం ఆయన్ని పట్టుకోలేకపోయింది. రెండోది ఏంటో తెలుసా? ఆయన తిరిగి లేచి, ఇందాక తమ్ముడు చదివాడు కదా, కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం చదవండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 20వ వచనం. చదివి. ఎప్పుడైతే ఎప్పుడైతే అప్పుడు అప్పుడు ఇప్పుడు కూడా ఇప్పుడైతే చచ్చిపోయిన వారిలో నుండి ప్రథమ ఫలం అంటే, ప్రథమ ఫలం అంటే మొట్టమొదటిగా అని అర్థం. ఒక్కడే ఒక్కడు, ఒకే ఒక్కడిగా అని అర్థం. అంటే చచ్చిపోయిన వారిలో నుంచి ఒకే ఒక్కడిగా యేసయ్య చచ్చిపోయిన వాళ్ళ నుంచి లేచాడు. అంటే అర్థం ఏంటి? ఒక్కడు లేచాడు అంటే తర్వాత వాళ్ళు కూడా లెగుస్తారు. ఎవరు లెగుస్తారు చదువునాయా? మనుష్యుడని ఆదాము ద్వారా సావొచ్చింది కనుక చట్టబద్ధంగా న్యాయం ధర్మం నెరవేర్చడానికి అదే మనుష్య అవతారం ఇచ్చిన యేసయ్య ద్వారా మళ్ళీ చచ్చిపోయిన మనం బతుకుతాం, మళ్ళీ చచ్చిపోయిన మనం బతుకుతాం. యేసయ్య ఎందుకు లేచాడు చెప్పండి? ఎందుకు లేచాడు చెప్పండి చదువులారా? నేను మనగాడిని అని చెప్పుకోవడానికా? ఏయ్ చూసావా నా దెబ్బ ఏంటో అని చెప్పడానికా? కాదు. ఆయన దెబ్బ తీర్చడానికి తెచ్చుకోవాలా ఏంటి?
ఉఫ్ అంటే ఏమవుద్ది? పర్వతాలు ఊడ్చుకుపోతాయి, సముద్రాలు చెల్లా చెదిరిపోతాయి. కానీ ఎందుకు చచ్చిపోడు? ఎందుకు చచ్చిపోవడం, తిరిగి లేవడం ఎందుకు? ఎందుకంటే పాపానికి బానిసైన నువ్వు, రక్త మాంసము కలిగిన నువ్వు, ఇదే రక్త మాంసములు కలిగిన నువ్వు, పాపానికి బానిసైన నువ్వు, ఈ రక్తాన్ని, ఈ శరీరాన్ని, ఈ శరీరానికి తాలూకు బలహీనతలను ఆసరా చేసుకొని బలవంతుడు, మరణం యొక్క బలము గలవాడైనటువంటి సాతాను నీ మీద అధికారం చలాయించి నిన్ను తొక్కిపట్టి నిన్ను నీతిమంతుడిగా పరిశుద్ధుడిగా మార్చకుండా నీ క్రియల వల్ల, నీ పాపం వల్ల, నీ అవినీతి వల్ల నిన్ను శాశ్వతమైన పాతాళంలో బంధించేయాలని, వాడు ఎక్కడికి పోతున్నాడో అక్కడికి నిన్ను కూడా పట్టుకుపోవాలని వాడు విశ్వ ప్రయత్నం చేస్తుంటే అదే రక్త మాంసాలు ఆయన ధరించి, అరే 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 నేను అంత ఈజీగా నిన్ను పోనీయను రా, అంత ఈజీగా నీ ఆటలో సాగనీయను రా, నువ్వు ఏ రక్త మాంసాలు ఆసరా చేసుకొని నా బిడ్డలందరినీ తొక్కి పట్టి నీతో పాటు తీసుకెళ్తున్నావో అదే రక్త మాంసాలను నేను ధరించి వాళ్ళందరినీ మళ్ళీ నా బాట పట్టిస్తాను అని వచ్చాడు. గట్టిగా చెప్పండి దేవుడు. అందుకే యేసు సరిగ్గా శరీరాన్ని ధరించాడు. అందుకే యేసయ్య శరీరాన్ని ధరించి ఆ శరీరంతో పోరాడి ఆ శరీరంతో ప్రాణాలు ఇచ్చి మళ్ళీ అదే శరీరాన్ని ఏం చేశాడు చెప్పండి? నీ శరీరం చచ్చిపోద్రా, నేను నీ శరీరాన్ని కూడా మళ్ళీ అట్లా వదిలిపెట్టను, మళ్ళీ నీ శరీరం తిరిగి లేపుతా. మరి నువ్వు తిరిగి లేపుతానంటే నమ్మాలి కదా ప్రభువా, ఎట్లా సాధ్యం అని అడుగుతావు కదా. అందుకని నువ్వేం భయపడకు, నేను చచ్చిపోయి చెప్పండి నేను లెగుస్తా. ఎట్లా నేను చచ్చిపోతానో అట్లాగే నువ్వు కూడా చచ్చిపోతావు. ఎట్లా నేను లెగుస్తానో అప్పుడు ఒక్కడికి ఒక్కడు క్రమంలో వరసలో చదవండి అక్కడ. ఆయన వారు ఎట్లా బతికించబడతారు? ఎట్లా? తన తన వరసలోనే. అర్థమవుతుందా? ఎవడికి వాడు నేను ఎట్లా లేచానో నా తర్వాత వరుసగా పెట్టి వాళ్ళందరూ లెగిస్తారు. ఎట్లా లెగిస్తారా అంటే ఒక్కసారి కడబోర ధ్వని మోగగానే ఆకాశంలో సింహంలాగా యేసయ్య యూదాగోత్రపు సింహం గర్జన ప్రారంభం అవగానే ఒక్క ఉదుటన పాతాళంలో ఉన్న ఆత్మలన్నీ తిరిగి సమాధుల్లోకి వచ్చేసి ఆ సమాధుల్లో ఉన్న శరీరాలను ధరించి ఆ సమాధులను చీల్చుకొని లెగుస్తాయి. గట్టిగా చప్పట్లు దేవుడు కనబడుద్దా? అప్పుడు ఆకాశంతో ఒక శబ్దం వినపడుతుందంట. ఏమని? ఒకసారి అదే కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 54 వచనం చదవండి. ఈ క్షయమైన ఈ శరీరం సమాధిని చీల్చి పైకి వెళ్ళేటప్పుడు మట్టికి మన్నుగా ఉన్నది, గిల్లితే గిల్లేది, కొరికితే కొరికించుకునేది, నరికితే నరికించుకునేది, రాలిపోయి కూలిపోయేది, మట్టిలో మట్టి అయిపోయేది. ఇది క్షయమైనది. ఇక ఎప్పటికీ చావులేని మహిమ దేహంగా మార్చబడి అక్షయతను ధరించుకుంటది. అక్షయత అంటే అక్షయత అంటే క్షయము కాదు ఇది.
ఇది నాశనం కాదు. నువ్వు కొరకలేవు దాన్ని, నువ్వు మంట పెట్టలేవు దాన్ని, నువ్వు కాల్చలేవు, నీటిలో నాంచలేవు, నువ్వు గాలిలో కలపలేవు, నువ్వు ఏం చేసినా అది నాశనం కాదు. ఉన్న ఈ ప్రపంచంలో ఏదైనా కానీ నీ శరీరాన్ని మార్చబోతున్నాడు అతను. ఈ మట్టి శరీరాన్ని ఇప్పుడు వచ్చి మీరు ఎవరైనా కొరకండి నా శరీరాన్ని, ఏమైద్దమ్మా? చిన్నప్పుడు ఒకసారి అటు కొరికి లోపల తీసుకుంటుండే అదే అట్లా మీరు ఎవరైనా కొరకండి, నాశనం కాదా ఇది? ఊరక ఇక్కడ కొరికితేనే ఇంకా చూసుకొని హాస్పిటల్ పోలే. కుక్క కొరికినా నయం, నీ కొరికితే ఇక వాడు ఇంకా హాస్పిటల్లో ఉండదు. ఇక వాడు బతికి బయట పెడితే గొప్ప. నాశనం అయిపోతే కొరికితే నాశనం అవుద్ది. మొన్న ఎవడో గిల్లిందంట అంతే, అటు గిల్లితే వాడు చెయ్యది చేయాల్సి వచ్చింది. ఊరు గిల్లితే చెప్పితే పోయింది. నాశనం అయ్యే శరీరం నువ్వు గిల్లినా గిచ్చినా కొరికినా నరికినా నాశనం కాని శాశ్వతమైన జీవితాన్ని కలిగే ఎటర్నల్ లైఫ్, నిత్య జీవితాన్ని పొందుతుంది. మట్టి దేహం ఉన్నట్టే మహిమ దేహం ఉంది, భౌతికమైన దేహం ఉన్నట్టే అక్షయమైన దేహం, ఆత్మ రూపంలో ఉన్న దేహం ఉంది. భూమి మీద ఉన్న దేహం ఉన్నట్టే పరలోకానికి సంబంధించిన దేహం ఉంది. అది సావు లేదు, మరణం లేదు, ఏడుపు లేదు, నరకం లేదు, బాధ లేదు. ఈ జీవితాన్ని సంపాదించుకునేట్టుగా అది పునరుద్ధానమవుతుంది. సమాధిని తీసుకుని అప్పుడు అందరూ ఒక పాట పాడతారంటే ఆకాశానికి వెళ్ళి. ఏమని చెప్పండి అప్పుడు? ఏ మందు మరణము మృంగి వేయబడును అని, ఓ మరణమా ఏం పాట పాడతారు చెప్పండి? ఇప్పుడు మీకు ఒక మాట చెప్తాను. మిమ్మల్ని కుక్క చాలా దూరం నుంచి తరుముకుంటూ వచ్చింది, how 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 అని. మీరు పరిగెత్తుకుంటూ పోయి గేట్ వేసి, గేట్ అవతల కుక్క, యువతల మీరున్నారు. ఏం చేస్తారు మీరు? అయిపోయిందా అంటారు. ఏమి దానికి అటు ఇటు సందు మనకు వచ్చింది, దానికి ఏం చేస్తారు? వాడు బాబోయ్ అయిపోయింది. మనం తప్పించుకొని బయటకు వచ్చేసాక మనల్ని పట్టుకోవాలని చూస్తున్న కుక్క చూసి ఏమంటారు? ఓ కుక్క, అయిపోయింది నీ పని. మనల్ని మింగేయాలని వేల సంవత్సరాలుగా సాతాను పన్నిన వలలో నుండి యేసయ్య తెలివిగా తను చనిపోయి సమాధి చేసి చేయబడ్డ తర్వాత తిరిగి సమాధిని చీల్చుకొని లేచినప్పుడు, నిన్ను నన్ను అలాగే వరుసలో బ్రతికించే పునరుద్ధానం దినం వచ్చినప్పుడు, ఈ ప్రపంచంలో ఉన్న ప్రపంచాన్ని, ప్రజల్ని, సాతానుని, మరణాన్ని, దాని తాలూకు పరిణామాలని, దాని తాలూకు శక్తులన్నిటిని చూసి నువ్వు నేను ఏం చెప్తాం చెప్పండి? ఓ మరణమా, ఇప్పుడు చెప్పండి, గట్టిగా చెప్పమ్మా. ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? ఓ మరణమా నీ విజయం ఎక్కడా? నీ విజయం అలెగ్జాండర్ మీద ఉండొచ్చు, నీ విజయం చెప్పు అశోకుడి మీద ఉండొచ్చు, అక్బర్ మీద ఉండొచ్చు, ఈ ప్రపంచ చక్రవర్తుల మీద ఉండొచ్చు, ట్రంప్ మీద ఉండొచ్చు, ఇంకో గంపు మీద ఉండొచ్చు, కానీ నీ విజయం నా దగ్గర లేదు. Because of Jesus Christ. గట్టిగా చెప్పగలరు.
యేసు చనిపోయి తిరిగి లేచాడు కాబట్టి ఈరోజు నువ్వు నేను చెప్పు ఏం పాట పాడతావు మీరు? ఓ మరణమా నీ విజయం ఎక్కడ? అప్పుడు నువ్వు ఎక్కడ ఉండాలి? ఎక్కడ ఉండాలి? ఎక్కడ ఉండాలి చెప్పు? కడబోర బోగాన్ని లేచి తెల్ల గువ్వల్లాగా ఆకాశంలో ఎగురుతుంటే కింద చూసి మరణాన్ని చోట ఓ మరణమా అని, నువ్వే కింద ఉండి అని ఆయన పైకి వెళ్ళిపోతున్నావు. అప్పుడు నువ్వు ఓ మరణమానో, ఓ మా ఆయన, ఓ బావా, ఓ బావా. అప్పుడు రమేష్ పైనుండి నేనేం చేయలేనే, నా వల్ల కాదు, నేను కాదే పోతుంది, ప్రభుత్వం రికమెండ్ చేసి మా ఆయన వదిలిపెట్టిపోతున్నా, ఒక్కదాన్ని చేసుకుపోతాం అంటే అయ్యే పని కాదే ఇది. బతికుండగా మొత్తుకున్నా, బతికుండగా మొత్తుకున్నా, మనం పరలోకం పోదాం అంటే ఎప్పుడు పోతున్నాంలే, పోయినప్పుడు చూద్దాం అన్నావే. ఇప్పుడు నువ్వేమంటావు? మరణమా నీ ముళ్ళు ఎక్కడ అంటావా, బావా నువ్వెక్కడ అంటావా? నువ్వు చెప్పండి మీరు. రేపు ఏమి చెప్తావు పద్మ? నువ్వు పోతుంటే మీ ఆయన ఎంట పడతాడా? ప్రార్థనకు రాయా, అంత వాక్యం బాగా చెప్తాడు, బాప్తీసం తీసుకో అంటే పాదంలో ఇప్పుడు ఏడగ నా కూలి పని నాకు డబ్బులు పోతుంది, నా మత్తరు పోతాను అనుకో, నీ మత్తరు ఇస్తారా మధ్యాహ్నం అయిపోతుంది. అప్పుడు నువ్వు వెళ్ళిపోతావు. 95 సంవత్సరం కాల. ఇప్పుడు కానీ ఏసై వచ్చాడు అనుకో, ఏం చేస్తాడు మీ ఆయన? వెనకబడి పరిగెత్తుకొస్తుంటే అంత దూరం అంటే వస్తాడు, గిట్టుకొని దాకా ఇటు దాకా వస్తాడు. ఈయన పైకి పోతే అప్పుడు మీ ఆయన ఉండి ఓ పద్మ, ఓ పద్మ, నువ్వు ఎక్కడ పద్మ? ఏడు రెండు కొనేడు దొర్లాడాడు, దొరుకుతుందా? పోనీ అమెరికా పోయిందంటే అప్పు చేసి విజ్ఞాన తాకట్టు పెట్టి అమెరికా పోవచ్చు, ఆఫ్రికా పోయిందంటే ఎత్తుకుంటా పోవచ్చు. ఓరి బాబాయ్ పరలోకం ఎట్లా పోతావు? పోవడానికి ఫ్లైట్ లేదు, రైలు లేదు, ఓడ లేదు. పరలోకం పోవాలంటే పునరుద్ధానం ఒక్కటే దారి. అది సాధించి పెట్టడమే యేసయ్య పునరుద్ధానం యొక్క పర్పస్. గట్టిగా చెప్పడం దేవుని కనుక ఈ ప్రపంచంలో నేను చెప్తున్నా మరి ఎవ్వరికి లేదండి. నేను చాలా కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, తట్టుకోలేని బాధ వచ్చినప్పుడు నాకు ధైర్యాన్ని ఇచ్చేది ఏంటో తెలుసా? ఇదే. మొన్ననే ఈ కష్టాలు, ఈ బాధలు ఎంతకాలం చచ్చేదాకేగా, కానీ చచ్చాక నన్ను కష్టపెట్టిన వాళ్ళు, బాధ పెట్టిన వాళ్ళు అంతా నరకానికి పోతే నేను ఒక్కడిని ఎక్కడుంటా? ఈ ప్రపంచం అంతా శత్రువులు కానీ ఏమైనా చేయని, కానీ వాళ్ళ శక్తి, వాళ్ళ సామర్థ్యం, వాళ్ళ బలం, వాళ్ళ అధికారం, వాళ్ళ డబ్బు, వాళ్ళ మోసం ఎవ్రీథింగ్ ఈ భూమి మీద మాత్రమే. అయిపోయిన తర్వాత అప్పుడు నేనేం చేస్తాను చెప్పండి? ఆకాశానికి వెళ్ళిపోతూ ఓ మరణమా రే నీ అధికారం ఎక్కడరా? ఏదైతే నమ్ముకున్న వాళ్ళందరినీ దాడులు చేసి చంపుతున్నారు అనుకోండి, వాడు ఇక్కడే వాడి ప్రభుత్వం అధికారం వచ్చింది, వాడికి అధికారం సపోర్ట్ చేస్తున్నారు, పోలీసులు సపోర్ట్ చేస్తున్నారు, ప్రభుత్వాలు అన్నగా ఉన్నాయి, వాడు ఏదో ఇక్కడ పొడి చేస్తానంటాడు. కానీ జాగ్రత్తరా, నీ జీవితం చాలా చిన్నది. నువ్వు ఏ మతస్థుడైనా కావచ్చు, నువ్వు ఏ మతానికి చెందిన వాడవైనా కావచ్చు, అధికారం, ప్రభుత్వాలు, చర్చిలు, రాజులు నీకు సపోర్ట్ చేస్తున్నారనే ధైర్యంతో నువ్వు క్రైస్తవుని ఏదిస్తున్నావే, బాధపడుతున్నావే, అరే అరే జాగ్రత్త, జాగ్రత్త. నువ్వు చచ్చిపోయే వరకే, నువ్వు చచ్చేటప్పుడు నీ కళ్ళకు కనపడుతుంది ప్రపంచం.
మరణం నీ దగ్గరకు వచ్చినప్పుడు వాస్తవం ఏదో అప్పుడు తెలుస్తుందిరా. అధికారం ఉండొచ్చు, ధైర్యం, డబ్బు ఉండొచ్చు, మందం ఉండొచ్చు, మందబలం ఉండొచ్చు, మదం ఉండొచ్చు, నీకు జాగ్రత్త. కానీ నాకు మీకు ఎవరన్నా చెప్పండి, పునరుద్ధానుడైన యేసు ఏది కాదు, రిజరక్షన్ చేయబడ్డ యేసు, పరలోకానికి వెళ్ళి సింహాసనం మీద కూర్చున్న యేసు, నీకోసం నా కోసం మళ్ళీ తిరిగి రావడానికి సిద్ధపడ్డ యేసు, నిన్ను నన్ను ప్రపంచమంతా ప్రళయంలో తగలబడిపోయి బూడిదలా కాలిపోయి రాలిపోతుంటే నిన్ను నన్ను ఒక్కరిని మాత్రమే ఈ ప్రపంచ ప్రళయాన్ని నుంచి తప్పించి గువ్వల వలె పాట పాడుకుంటూ ఓ మరణమా నీ ముల్లెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా అని ధైర్యంగా గొప్పగా గర్వంతో తలెత్తుకొని ఆనందంతో పౌరుషంతో పరలోకానికి వెళ్ళిపోతుంటే ఆ పరలోకానికి మనందరినీ తీసుకెళ్ళడానికి అయితే ప్రభు బిడ్డల మనం. దేవునికి స్తోత్రం. అందుకే పునరుద్ధానం అంటే అంత చిన్నది కాదు అది. ఇది తెలిసే సేవ చేసేవాడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని సేవ చేయడు, పరిచర్య చేసేవాడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పరిచర్య చేయడు, భర్త భర్తగా ఉండడు, భార్య భార్యగా ఉండదు. ఏ బాధ్యతలు వాడికి అప్పగించబడ్డాయో ఆ బాధ్యతలు సక్రమంగా చేయడు. నేను చాలా మందిని చూస్తుంటాను, వాడు ఏమనుకుంటాడంటే నాకేమి ఇచ్చారు నాకేంటి అని ఎక్కువ ఆలోచిస్తుంటారు. ఏంటి అమ్మా ఏంటి అర్థమవుతుందా నేను చెప్పేది? ఏమిచ్చారు నాకేమిచ్చారు నాకేంటి అని ఆలోచిస్తారు. కానీ నేనేం చేయాలి, నా బాధ్యత ఏంటి అని ఆలోచించారు. అర్థమవుతుందండి? మా శాఖ ఏంటి, మా డినామినేషన్ ఏంటి, మా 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 సిద్ధాంతాలు ఏంటి, మా రాద్ధాంతాలు ఏంటి అని అంటాడు. కానీ నా బతుకేంటి, నా పరిస్థితి ఏంటి, నేను కష్టపడేది ఏంటి, నా నిజాయితీ ఏంటి, నా పవిత్రత ఏంటి, వీటి గురించి ఆలోచించరు. రాజ్యానికి మతానికి ఉన్న వ్యత్యాసం ఇదే. రాజ్యం ఆచారబద్ధమైన వాటి మీద ప్రాధాన్యత ఇవ్వదు. నువ్వు కూర్చున్నావా, లేచావా, అరిచావా, కూర్చున్నావా, మాట్లాడావా, పాడావా, ఇది డజంట్ మ్యాటర్. దేవుని రాజ్యంలో కావాల్సింది పరిశుద్ధత, పవిత్రత, సహనం, ప్రేమ, సువార్త, దేవుని కొరకు ప్రయాసపడ్డం. ఈ భూమి మీద ఉన్నది కాకుండా పరలోకమందున్న పై ఉన్న వాటి మీద దృష్టి పెట్టడమే రాజ్యంలో ఉన్న వ్యక్తి యొక్క భావన, రాజ్యంలో ఉన్న వ్యక్తి యొక్క బాధ్యత. కానీ మతంలో ఉన్న బాధ్యత ఏంటి? నువ్వేం చొక్కా కట్టుకున్నావు, తెల్లదా నల్లదా పచ్చదా, నువ్వు ఎడు కూర్చున్నావు అమ్మా, ఆడవాళ్ళందరూ ఎడు కూర్చోవాలమ్మా, చెప్పాలి, ఎడు కూర్చోవాలి, చెప్పండి ఎడు కూర్చోవాలా, మరి ఏం ఇటు కూర్చోము, ఆడపిల్ల కాదా అంటే ఇట్లాంటివన్నీ పాపం. కూర్చోవడం, లేవడం, నిలబడడం, పాట పాడడం, కట్టుకున్న చీర తెల్లదా నల్లదా, గుర్తుపెట్టుకో. నీ బుర్రెప్పుడు ఈ పై పై విషయాలు భౌతికమైన కంటి కనపడుతున్న వాటి మీద దృష్టి పెట్టి ఉంటే కంటి కనపడని వాటిని దృష్టి పెట్టేదే నిజమైన క్రైస్తవ్యం అని బైబిల్ చెప్తుంది. గట్టిగా చప్పట్లు దేవుని కనపడదు. దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని చూడడమే క్రైస్తవ జీవితం అంటే. దాన్ని చూసే బుద్ధి, దాన్ని చూసే జ్ఞానం, దాన్ని చూసే జీవితం నీకు నాకు రావాలి. అలాంటి వాడే పునరుద్ధానం చెందగలడు. యేసు ఎందుకు పునరుద్ధానుడు అయ్యాడంటే చెప్పాలా? ఎందుకంటే పునరుద్ధానుడు? పునరుద్ధానం మనకి ఏం సంపాదించబడిందంటే బైబిల్ చెప్తుంది మొదటిది. పౌలు అంటాడు తెస్సలోనికా పత్రికలో, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండానట్లు అంటాడు. పునరుద్ధానం మనకి ఇచ్చింది ఏంటి? మొట్టమొదట నిరీక్షణ ఇచ్చింది, బతకాలి అనే ఆశ, భరోసా, ఆశ కల్పించింది. పునరుద్ధానం ఏమిచ్చిందంటే, ఇందాక చదువుకున్నాం కదా, ఓ మరణమా, పాపం మీద మరణం మీద గెలుపునిచ్చింది. పునరుద్ధానం ఏమిచ్చిందో తెలుసా? బైబిల్ చెప్తున్న మాట హెబ్రీయులకు రాసిన పత్రికలో 11వ అధ్యాయంలో 24వ వచనంలో మోషే చెప్తాడు. మోషే గురించి తాను పొందబో బహుమానం కోసం ఇప్పుడున్న వాటన్నిటినీ వదిలిపెట్టుకున్నాడంట. అర్థమైందా? అంత గొప్ప నిత్య జీవితానికి పునరుద్ధానం. పునరుద్ధానం యేసయ్య పునరుద్ధానం యొక్క గొప్ప భాగ్యం అది. ఏమిటి మొదటి ఇచ్చింది? నిరీక్షణ ఇచ్చింది. రెండోది పాపం మీద మరణం మీద జయాన్ని ఇచ్చింది. మూడోది ఏంటి చెప్పండి? మూడోది ఏంటి? నిత్య జీవితాన్ని. నిత్య జీవితాన్ని. ఏం చెప్పాలి? ఏమిచ్చింది? అందుకే మోషే ఏమంటాడు చదవండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పక్కా పక్కా తీయాలా, పక్కా పక్కా చదవాలా, నవ్వకూడదు. చదవండి 24. మోషే పెద్దవారైనప్పుడు విశ్వాసమును బట్టి ఈ డబ్బు కంటే, ఐగుప్తు ధనం కంటే, అధికారం కంటే యేసు కోసమే నిందపడడం గొప్ప భాగ్యం రా అనుకున్నాడంట. ఎందుకంటే ఈ కొద్ది కాలం ఉండే పాపభోగాలు, ఈ అధికారాలు, ఈ డబ్బు, ఈ బంగ్లాలు, ఈ కార్లు అవి పొందడం కంటే ఈ 2 రోజులు ఉంటారు చచ్చేదాకా, ఆ లోపు రోగాల రూపంలో చచ్చిపోతాం రా మనం. కానీ అల్పకాల పాప భోగాలను అనుభవించట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించట మేలని ఎంచాడు. ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకోవడం ద్వారా పొందే ఆ అర్హతలు, ఆ ఫెసిలిటీస్ అన్ని వద్దు ఒప్పుకోలేదు. ఎందుకంటే ఎంత త్యాగం ప్రతిఫలముగా, ఈ త్యాగానికి ఫలంగా కలగబోయే బహుమానాన్ని, ఏంటా బహుమానం? మీరు అదే పైన చదివితే దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో ఆ పట్టణము అంటాడు. గట్టిగా చెప్పండి, దేవుని కనపరుద్దాం. ఈ జీవితం కాదు, ఇక్కడ ఉన్న భోగభాగ్యాలు కాదు, ఆస్తులు సంపాదనలు కాదు, బంగారం వైఢూర్యాలు కాదు. ఆ లోకంలో నా కోసం దేవుడు కట్టబోతున్న పట్టణం కోసం ఈ అల్పకాల పాప భోగాల్ని, ఈ సంపదలను విడిచిపెట్టేస్తాను. ఎందుకంటే పునరుద్ధానం ద్వారా నేనేం సంపాదిస్తాను చెప్పండి అమ్మా? ఏం సంపాదిస్తాను? బంగారం. గొప్ప పట్టణాన్ని సంపాదిస్తాను, గొప్ప పట్టణాన్ని, గొప్ప జీవితాన్ని, నిత్య జీవితాన్ని. పునరుద్ధానం మనకి ఇచ్చేది అది. పునరుద్ధానం నిరీక్షణ ఇస్తుంది. పునరుద్ధానం పాపం మీద మరణం మీద విజయాన్ని ఇస్తుంది. పునరుద్ధానం నిత్య జీవితాన్ని ఇస్తుంది. ఈ పునరుద్ధానం మనం పొందడానికి యేసయ్య ఏం చేయబడ్డాడు చెప్పాలా? ఏం చేయబడ్డాడు చెప్పండి అండి. మరి దీన్ని సంపాదించుకోవడానికి బైబిల్లో ఉన్న భక్తులు ఏం చేశారు?
చెప్పాలి. మీరేం చేయాలి? That is the conclusion of subject. అర్థమవుతుందా? విన్నారు పునరుద్ధానం అంటే ఇది, అబ్బా ఇది అని. కానీ ఏంటి మన బాధ్యత ఏంటి? ఈ పునరుద్ధానాన్ని సంపాదించుకోవడానికి బైబిల్లో ఉన్న భక్తులు ఏం చేశారు? పౌలు భక్తుడు చెప్తాడు, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో 7వ వచనం చదివితే ఆయన ఈ పునరుద్ధానం పొందడానికి ఏం చేశాడో చెప్తాడు. ఒక్కదేనా? అయినను ఏవేవి నాకు లాభాలు అనుకున్నామో వాటిని దేని నిమిత్తం అంటే అట్లంటే క్లారిటీ రాదు. ఇప్పుడు 11వ వచనం లేదు, నాకు పునరుద్ధానం కలగాలని. మీరు గుర్తుపెట్టుకోండి, నేను పునరుద్ధానం, నేను చచ్చిపోయి తిరిగి లేవాలని. యేసయ్య చనిపోయిన విషయంలో చదువు, ఆయన మరణం విషయంలో ఆయనలాగే నేను చచ్చిపోవాలని, ఆయన చచ్చిపోయి తిరిగి లేచిన పునరుద్ధానాన్ని అసలు ఎట్లా లేచాడు, ఎలా లేవగలిగాడు, ఏం చేస్తే లేవగలిగాడు, నేను కూడా అట్టాగే బతికి ఆయనలాగే చావును గెలిచి బయటికి లేవాలి అని. ఈ లేవడానికి కావాలంటే ఈ శ్రమలైనా నేను పడ్డానికి సిద్ధంగా ఉన్నాను. వీటి నిమిత్తం నాకున్న సమస్తాన్ని, ఇందాక 7వ వచనంలో ఏం చెప్పాడు? ఏవేవి నాకు లాభాలో అని, నాకున్న సమస్తం నాకు లాభాలు కలిగించేది. ఏమా మీరు అనుకుంటారా ఇట్లా తల్లులరా, నాకు లాభాలు కలిగించేది పరలోకం పొందడానికి, పునరుద్ధానం పొందడానికి నష్టపోయినా పర్వాలేదు అనుకుంటారా? ఈ ఒక్కరోజు ప్రార్థన వాక్యం వినడం ద్వారా నేను పునరుద్ధాన బలాన్ని పొందుకోవడానికి ఈ ఒక్కరోజు నెరవేరకపోతే బాగుంది అనుకుంటారా? ఈ ఒక్కరోజు నేను డబ్బులు ఈ రోజు రేపు కావాలి, ఇయ్యాలి కాబట్టి రేపు వస్తానే అనుకుంటారా? డబ్బు అవసరం లేదు దేవుని పని కోసం, డబ్బా ఆశలా కాదు దేవుని పని అవుతుందని అనుకుంటారా? అనుకోమని పౌలు చెప్తాడు, అనుకుంటానని పౌలు చెప్తాడు. అనుకున్నాడు కాబట్టి పౌలు క్రీస్తు కొరకు చనిపోయి, క్రీస్తు కొరకు బ్రతికి, క్రీస్తు కొరకు చనిపోయి పునరుద్ధానం పొందడానికి ఎదురు చూస్తూ పరదేశంలో వెళ్ళి. ఇప్పుడు నువ్వెక్కడుంటావు ఇట్లా అనుకోకపోతే? పునరుద్ధానం జరిగిందండి యేసయ్యది, ఈరోజు లేచాడండి, లేచినాడు రా సమాధి గెలిచినాడు రా, లేచినాడు రా సమాధి పాడండి రా, లేచినాడు అంటే సరిపోద్దా? ఇదే నీ వ్యక్తిగత జీవితంలో నీకు ఏవేవి లాభాలు అనుకుంటావో అవి యేసయ్య తర్వాతే అయితే తప్ప నీకు అనుభవం రాదు. ఆ అనుభవం రావాలి అంటే నీకు ఏవేవి లాభాలు అనుకున్నావో, ఏవేవి నీకు గొప్ప అవసరం అనుకున్నావో, ముఖ్యం అనుకున్నావో వాటిని పెంటగా ఎంచుకుని యేసయ్య వాక్యాన్ని, పరిచర్యని, ఆయన కొరకు శ్రమని, ఆయన కొరకు సువార్తని పంటగా ఎంచుకుంటే తప్ప నువ్వు పునరుద్ధానాన్ని పొందగలే యోగ్యతలు రావు. అలా కానంత కాలం నీకును వాని శిష్యులకును, యవన శిష్యులకు అపవాది శిష్యులకును సిద్ధం చేయబడ నిత్యాగ్నిలోనికి వెళ్ళరా అంటాడు. దాన్ని పునరుద్ధానం కూడా పొందుతాం, కానీ అది మరణ పునరుద్ధానం. కానీ జీవ పునరుద్ధానాన్ని పొందాలి. Are you ready for that? If you are ready, do everything like Saint Paul. పౌలు చేసినట్టుగా మనం చేయాలి. ప్రార్థన చేస్తున్నా దీనికోసం కూడా మీరు చాలాసేపు నుంచి ఎదురు చూస్తున్నారు. ప్రార్థన చేద్దాం. అందరు లేచి నిలబడదాం.